Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పత్తి చేను వచ్చేసి మనం కన్సల్టెంట్ చేసే పత్తి చేను. దీనికి మొదటి దఫా నుంచి అంటే మొదటి దఫా ఎరువులు కావచ్చు, అలాగే పైన స్ప్రే చేసే స్ప్రే మందులు కావచ్చు, అన్నిటి కూడా మనమే కన్సల్టెంట్ చేస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ వర్షాలు అనేవి గత 10 రోజుల నుంచి కంటిన్యూషన్ గా తుప్పలు అనేది పడుతూనే ఉన్నాయి కదా. దానివల్ల చాలా చోట్ల పంట ఎదుగుదల ఆగిపోవడం, అలాగే నల్లరేగడి పొలాల్లో జాలు బట్టి మొక్కలు చనిపోవడం, ఇలాంటి సమస్యలు బాగా ఉన్నాయి. కానీ మీరు ఇక్కడ చూస్తే ఈ 8 ఎకరాలలో ఎక్కడ కూడా ఒక్క మొక్క కూడా చనిపోలేదు. అయితే మనకు చాలా వరకు యూట్యూబ్లలో కానీ ఎక్కడైనా సరే పంట ఎదుగుదల అంటే మొక్క ఏజ్ని బట్టి ఎంత ఎత్తు పెరిగిందో చూడండి, పలానా మందు కొడితే ఎంత హైట్ పెరిగిందో చూడండి, పలానా మందుకు ఎంత గ్రోత్ వచ్చిందో చూడండి అని చెప్పి చాలా మొక్కలు చూపిస్తున్నారు. పత్తి మొక్కలు మెయిన్ గా పత్తి మొక్కలు అసలు గ్రోత్ అంటే ఏంటి, ఈ గ్రోత్ ని ఏ విధంగా చూడాలి, పత్తి మొక్కల్లో ఏ విధంగా గ్రోత్ వచ్చినప్పుడు మంచి దిగుబడి వస్తుంది అంటే మొక్క ఎన్ని ఫీట్ల హైట్ పెరిగింది అన్నది ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ మొక్కలు చాలా హైట్ ఉన్నాయి, ఇలా ఎన్ని ఫీట్ల హైట్ పెరిగింది అన్నది మొక్క ఇంపార్టెంట్ కాదు. సార్ దగ్గర చూపెట్టండి, రానా కొంచెం దగ్గర. ఇక్కడ కణుపులు చూసారు కదా, మొక్క యొక్క కణుపుకు కణుపుకు మధ్యలో కనీసానికి ఇంచు గ్యాప్ ఉండాలి. ఇంచు గ్యాప్ కంటే ఎంత తక్కువ గ్యాప్ ఉంటే అంత ఎక్కువగా దిగుబడి వస్తుంది మనకు. ఇక్కడ ఈ మొక్కల్ని చూడొచ్చు, స్టెమ్ అనేది ఎంత లావుగా ఉందో. దీని యొక్క గూడ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గూడ కూడా ప్రజెంట్ ఒక 40 రోజులకే గూడ అనేది ఇంత ఎక్కువగా రావడం జరిగింది. ఈ విధంగా మొక్క ఎప్పుడైతే గ్రోత్ వస్తుందో అప్పుడు మాత్రమే పంట దిగుబడి ఎక్కువగా వస్తుంది. కానీ మొక్క హైట్ పెరిగినంత మాత్రాన మెయిన్ గా పత్తి పంటలో మాత్రం మొక్క హైట్ పెరిగి మోనోపోడియాస్ అనేది తక్కువగా వచ్చి సింపోడియాస్ అనేది తక్కువగా వచ్చినప్పుడు పంట అనేది ఖచ్చితంగా రాదు. మోనోపోడియాస్ అనేది ఒక 4-5 రావాలి, ఆ తర్వాత సింపోడియాస్ అనేది చాలా ఎక్కువగా అంటే దగ్గర దగ్గరగా సింపోడియాస్ వచ్చినప్పుడు మాత్రమే, వెజిటేటివ్ గ్రోత్ వచ్చినప్పుడు మాత్రమే పత్తి పంటలో దిగుబడి వస్తుంది. కానీ ఎప్పుడు కానీ మొక్క ఎత్తుగా పెరిగినప్పుడు పత్తి పంటలో దిగుబడి రాదు. చాలా వరకు నేను చూసినంత వరకు జానెడు జానెడు పెడుతుంటారు, మొక్క ఎత్తు పెరిగిన మొక్కలు చూపిస్తుంటారు, కానీ ఎత్తు పెరగడం వల్ల దిగుబడి అనేది రాదు. అయితే మరి ఇలాంటి వెజిటేటివ్ గ్రోత్ రావాలంటే, మంచి గ్రోత్ రావాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి మనం ఇచ్చే కన్సల్టెంట్ అంటే? అయితే మనలో మెయిన్ గా మనం ఇచ్చే కన్సల్టెంట్ ఎప్పుడైనా సరే నేలను బట్టి మారుతూ ఉంటుంది. 100% పలానా మందులే వాడుకోమని అయితే ఖచ్చితంగా చెప్పను. సాయిల్ అప్లికేషన్ లో నేలను బట్టి, నేల యొక్క స్థితిగతులను బట్టి, నేల యొక్క కాంపాక్షన్ బట్టి, నేల యొక్క స్వభావాన్ని బట్టి నేను అదే ఫర్టిలైజర్స్ అనేది రికమెండ్ చేస్తాను ఖచ్చితంగా. మీకు కావాలంటే మీ యొక్క నేలని, మీ యొక్క పంటని ఫోటో పెట్టినట్టయితే దాని అది ఎంత ఎత్తుగా ఉంది, దానికి మోనోపోడియాస్ ఎలా ఉన్నాయి, సింపోడియాస్ ఎలా ఉన్నాయి, దానికి ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఆ ఎరువులలో ఏమేమి కలుపుకోవాలి, ఎలాంటి మైక్రోన్యూట్రెంట్ వాడుకోవాలి అనేది నేను ఖచ్చితంగా కన్సల్టెంట్ చేస్తాను మా టీం తరపు నుంచి. ఇక పైపాటుగా మందులు వచ్చేసరికి మనకు దాని యొక్క అవసరాన్ని బట్టి రసం పీల్చే పురుగులు ఉంటాయి. మొదటి దశలో వచ్చేది రసం పీల్చే పురుగులు మాత్రమే. కానీ తన కరెక్ట్ బ్రిక్స్ లెవెల్స్ అనేవి మెయింటైన్ చేసినప్పుడు ఈ రసం పీల్చే పురుగులు కూడా పత్తి పంటను ఏం చేయవు. ఎందుకంటే పత్తి పంట అనేది మొండి పంట. వాతావరణ బయోటిక్ అబయోటిక్ స్ట్రెస్ని తట్టుకునే విధంగా మొక్కని తీర్చిదిద్దగలిగితే పత్తి పంటలో మంచి దిగుబడిని తీయొచ్చు. దీనికి మెయిన్గా దీనికి మనం తీసుకున్నది ఆ మిగతా పంటల్లో చెప్పాను కదా, సేమ్ అలాగే మొదటి దఫా ఎరువులలో వచ్చేసి 20-20-0-13 మనకు రెగ్యులర్గా అందరికీ తెలిసిందే. 20-20-0-13 ప్రస్తుతానికి మనకు ఫర్టిలైజర్స్లో తక్కువ ధర ఉందంటే అదే ఆ 20-20-0-13. దాంతో పాటుగా మనకు మన సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ మనం డెవలప్ చేసినటువంటి సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ వేయడం జరిగింది. సాయిల్ అప్లికేషన్లో ఈ రెండు మాత్రమే జరిగింది. యూరియా గీరియా ఏది వాడలేదు దీనికి. కేవలం 20-20-0 13లో 20% యూరియా ఉంటుంది కాబట్టి 20-20-0-13 ఒక బస్తా 20 కిలోల గ్రాన్యూల్స్ వేయడం జరిగింది. కొంత భాగానికి ఇందులోనే కొంత భాగానికి ఖర్చు తగ్గాలని చెప్పేసి మొత్తం 20-20-0-13 దాంట్లోకి మన ప్లాంట్ బూస్టర్ కలపడం జరిగింది. ప్లాంట్ బూస్టర్ కలిపేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ రెండు సమానంగానే ఉన్నాయి. ఖర్చు కూడా తర్వాత అడుగు మందులు లెక్కేసుకుంటే రెండు సమానంగానే వచ్చినాయి. పెద్ద డిఫరెన్స్ ఏం రాలేదు కాబట్టి మీకు రెండు పద్ధతులు ఏ పద్ధతి అయినా కన్వీనియంట్ గానే ఉంటుంది. ఇక పైపాటుగా స్ప్రేయింగ్ వచ్చేసరికి ఫస్ట్ స్ప్రేలో లాన్సర్ గోల్డ్, మనకు అందరికీ తెలిసిన ఫర్టిలైజర్ ఇది లాన్సర్ గోల్డ్, అలాగే మన ప్లాంట్ బూస్టర్, ఈ మన ప్లాంట్ బూస్టర్ ఈ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. అది స్ప్రే చేశాకే మనకు మొక్క యొక్క కనుపుల మధ్య అనేది
దగ్గర పెట్టు, అది ప్లాంట్ బూస్టర్ దగ్గర పెట్టు, పేరు పడుతుంది.
మొక్క యొక్క గణపుల యొక్క సైజ్ అనేది తగ్గింది. మనకు వీడియో కూడా రైతే తీస్తున్నాడు, కొంచెం కన్వీనియంట్ గా ఉండదు కాబట్టి అర్థం చేసుకోండి. ఈ దాని తర్వాత స్ప్రే చేయడం జరిగింది ఆ ఫస్ట్ స్ప్రే. ఆ తర్వాత కనీసం ఒక 25 రోజులు అవుతున్నట్టుంది, 20 రోజులు అయితే అయింది, ఏం స్ప్రే చేయలేదు. దోమ కూడా చాలా తక్కువ ఉంది, ఎక్కడ కూడా ముడత గిడత అయితే ఏం కనపడట్లేదు మీకు. దానికి మనకు ఈ రోజు మనకు వర్షం అనేది అధికంగా కురుస్తుంది కదా, మొక్కలు బయట వడలిపోతున్నాయి. కొంచెం ఈ యొక్క కొసలు కూడా లైట్ ఎల్లోయిష్ కలర్ లోకి వచ్చినాయని చెప్పేసి రైతు ఫోన్ చేయడం జరిగింది. అన్న ఇప్పుడు మొక్కలు కొంచెం డల్ అయిపోయినాయి, డల్ అయినట్టు అనిపిస్తుంది, ఏమన్నా మళ్ళా చుట్టుపక్కల చేనులలో అక్కడ చేనులలో మీకు కనపడే చేలలో మొక్కలు చనిపోతున్నాయి, నా చుట్టూ ఉన్న చేనులలో చనిపోతున్నాయి అంటే మనం దానికి ఈ రోజు రసం పీల్చే పురుగులు కూడా దోమ ఉధృతి కూడా ఉంది కాబట్టి ఇది కూడా మనం డెవలప్ చేసినటువంటి ఒక రసం పీల్చే పురుగులకు మనం డెవలప్ చేసినటువంటి ఒక కెమికల్ ఇది ఒక పెద్ద కంపెనీ నుంచి మనం తీసుకోవడం జరిగింది. దీనికి యాపిల్ అని పేరు పెట్టడం జరిగింది. దాన్ని అలాగే మన ప్లాంట్ బూస్టర్ రెండింటి కలిపి స్ప్రే చేయడం జరిగింది. దీని యొక్క అప్డేట్ అనేది ఇంకొక 5 రోజులలో మళ్ళీ పెడతాను, నేను పోస్ట్ అయితే పెడతాను, ప్రతిదీ వీడియో తీయలేను కాబట్టి పోస్ట్ అనేది పెడతాను. ఖచ్చితంగా పత్తి పంట సాగు చేయాలనుకున్న వారికి ఎవరికైనా సరే నేల అనేది నేలని బట్టి ఫర్టిలైజర్స్ వేసుకోవాలి తప్ప అందరూ వేస్తున్నారు పక్కోనికి పండిందని చెప్పేసి 10-26 వేసుకుంటా అది వేసుకుంటా ఇది వేసుకుంటా కాదు, నేలని బట్టి ఫర్టిలైజర్ వేసుకోవాలి. దీనికి నేను రెండో దఫాగా ఎరువులలో మనకు 10-26-26 కాల్షియం నైట్రేట్ కలిపి ఇవ్వాలనుకుంటున్నాను దీనికి నేను. అయితే ఈ రోజుకు స్ప్రే చేసిన దాని యొక్క స్థితిగతులను బట్టి మొక్క స్టెమ్ టు స్టెమ్ గ్యాప్ అనేది ఎక్కువగా వచ్చింది. పూత కూడా ఎక్కడ కూడా గుడ్డి పూత అనేది రావట్లేదు, పూత కూడా మనకు చాలా నీట్ గానే వస్తుంది. కాబట్టి దీనికి నేనైతే అది రికమెండ్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత ఇంకో 4 రోజుల తర్వాత అబ్జర్వ్ చేసిన తర్వాత దాన్ని బట్టి ఫర్టిలైజర్స్ కూడా మార్చడం జరుగుతుంది. మీకు ఇలాంటి తోటలో అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పంటకు సంబంధించిన ఎటువంటి సలహాలు కావాలన్నా కూడా మన ఛానల్ను చూస్తుండండి. ఖచ్చితంగా నెంబర్ ఇస్తాను, కాల్ చేయొచ్చు. ఎనీ టైం మీకు కాల్ చేసినా కూడా మీకు రెస్పాన్స్ అనేది మేము ఖచ్చితంగా ఇస్తాము. తెలుగు యువరైతు టీం అనేది రైతు కోసం పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఆ వీడియోని షేర్ చేయండి. తక్కువ ధరలో పంటలు పండించుకోవాలనుకున్నప్పుడు మీరు ఇక్కడ చూసిన వాటికి పెద్ద పెద్ద కాస్ట్ ఏం కాదు. ఇది ఎకరానికి వచ్చేసి మీకు 300 రూపాయల ఖర్చుతో అయిపోతుంది. ఎకరానికి ప్లాంట్ బూస్టర్ అనేది ఒక 300 రూపాయల ఖర్చు అవుతుంది. ఇది ఒక ఎకరానికి 500 రూపాయలలో అయిపోతుంది. మొత్తం 800 రూపాయలలో ఒక స్ప్రే అయిపోతుంది. అలాగే ఫర్టిలైజర్స్ కూడా మీరు చాలా మైక్రోన్యూట్రియంట్ ఫర్టిలైజర్ కొన్నప్పుడు చాలా కాస్ట్ అవుతుంది కదా, అది కూడా సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ 20 కేజీలు ఒక 1000 రూపాయలు, అదొక 1000 రూపాయలు, 1100, 2150 రూపాయలు ఫర్టిలైజర్ అవుతుంది. ఇలా పంట పెట్టుబడులు తగ్గించుకొని పంట యొక్క టైంను పెంచుకొని అలాగే మన దగ్గర గులాబీ రంగు పురుగు రాకుండా కూడా సమగ్ర సస్య రక్షణ చర్యలు చెప్తాం ఖచ్చితంగా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై జవాన్.